Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలను అయితే మీకైతే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలానే ఫ్రెండ్స్ మరి ఈ కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి మొదటిగా మరి వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే మరి కర్నూలు జిల్లా ఆదోని మండలం మనేకుర్తి గ్రామం నుంచి రైతు హనుమేష్ గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అని కూడా తెలియచేయడం అయితే జరిగింది. అలానే ఫ్రెండ్స్ మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు హనుమేష్ గారిని అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 8374509936. ఫ్రెండ్స్ అలానే కింద టైటిల్లో నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి.
ಹುಷಾರದಪ್ಪಾಜ.
మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031.
ಹಾಂ,
Thanks for watching Gana Farmer Creations videos.
75 ಹೇಳ್ತಾನೆ.
Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
85,
రైట్.
ಎಷ್ಟು ಎಷ್ಟು ಹೇಳ್ದ?
85,
95, 75.
85 ಏನಂತ ನಾನಂತ ಬಯಸೋದ ದನಗಳ.
ಅವ್ರು ಸರಿಯಾದ ಒಂದು 10 12 ವರ್ಷ
ಒಂದು ಒಂದು ವರ್ಷ ಹೊಡೆದ್ರೆ 10 ವರ್ಷ ಬಗ್ಗಕ್ಕಲ್ಲ ಇವಾಗ ಅವ್ರಿಗೆ.
12 ವರ್ಷ.
ಎರಿಯಂಗಿಲ್ಲ, ಒದೆಯಂಗಿಲ್ಲ ಇವುಗುನ ಸಣ್ಣ ದನಗಳು.